హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. టీజర్ తో సినిమా మీద అంచనాలను చంపేయడం ఎలా, ఈ బృహత్ కార్యం ఎలా చేయాలో తెలియకపోతే ఇద్దరు దర్శకుల్ని అడిగితే సరి. ఒకరు ఆది పురుష్ సినిమా తీసిన ఓం రౌత్, రెండో వ్యక్తి విశ్వంభర సినిమా చేస్తున్న వశిష్ఠ మల్లిడి. అవును, ఈ రెండు సినిమాలకు ఉన్న హైప్ టీజర్ తోనే పోయింది. ఇది మేం అనే మాట కాదు, ఆ టీజర్లను చూశాక ఆయా హీరోల ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రాసుకున్న వాపోయిన విషయమే. ఆ విషయం వదిలేస్తే టీజర్ రిలీజ్ తో సైలెంట్ అయిపోయిన విశ్వంభర ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడి వరకు వచ్చాడు, అసలు వస్తాడా లేదా, సినిమా ఎప్పుడు పూర్తవుతుంది, అసలు షూటింగ్ చేస్తున్నారా లేదా, ఎక్కడా అప్డేట్ లేవేంటి, రిలీజ్ డేట్ చెప్పడమే లేదేంటి, ఇలా చాలా ప్రశ్నలు మెగా ఫ్యాన్స్ మెదడులో వాళ్ళ ఎక్స్ ఖాతాలో తెగ కనిపిస్తున్నాయి. దీనికి ఆన్సర్ చెప్పాల్సింది ఆ సినిమా నిర్మాణ సంస్థ యువి క్రియేషన్సే. ప్రయత్నమే కనిపించడం లేదు. అలా అని సినిమా ఆపేశారా అంటే ఇటీవల విదేశాలకు వెళ్లి సినిమా పాటల షూటింగ్ చేసుకుని మరీ వచ్చారు. అయితే chiranjeevi ఇప్పుడు వెకేషన్ మూడ్ లో ఉన్నారు. దుబాయ్లో కుటుంబంతో సరదాగా గడుపుతున్నారు. వచ్చాక తిరిగి షెడ్యూల్ ఉంటుందని చెబుతున్నారు. మరి అప్పుడైనా కొత్త పోస్టర్తో రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారేమో చూడాలి. పరీక్షలు, ఐపీఎల్ తర్వాతనే సినిమా ఉంటుంది అని అంటున్నారు. ఆ క్లారిటీ ఏదో ఇచ్చేస్తే కుర్రాళ్ళు కూడా హ్యాపీనే. ఇదండి వాళ్ళ షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.